శ్రీమాత్రే నమః. శ్రీపాద శ్రీవల్లభ
శ్రీ గురు దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః.
వసుదేవసుతౌ దేవౌ కంసచాణూరమర్దనౌ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కృష్ణ పరబ్రహ్మణే నమః. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాత్ అమృతద్రవసంయుతం పిబత భవతం రసమాలయం ముహురహో రసికాః భువి భావుకాః. లలితస్కంధము కృష్ణమూలము శుకాలాపాభి రామంబు మంజులతా సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై వెలయున్న రాఖ్యకల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. జగత్తును పునీతం చేసిన దివ్య కథ కృష్ణ కథ, భాగవత కథ. భావగతం కావాలి. భాగవతం భావగతమైతే వాడికి భవము లేదు, భవనాశనం జరుగుతుంది. అందుకే భాగవతానికి మాత్రమే మోక్షశాస్త్రము, సాత్వత సంహిత, హయగ్రీవ బ్రహ్మ విద్య. ఈ పేర్లు చూడండి, అందరికీ తెలిసింది భాగవతం కాదు, సాత్వత సంహిత. సత్వోపాసన చేసేటువంటి వారు సాత్వికులు, రాగాల లంపటం లేనటువంటి విరాగులు. అందుకే హయగ్రీవ బ్రహ్మ విద్య అంటే ఆ ఉత్కృష్టత, దాని వైభవాన్ని ఆవిష్కరింపజేస్తుంది. అందుకే భాగవతాన్ని భాగవతము తెలిసి పలుకుట చిత్రంబో పోతనామాత్యుల వారు అంటారు. చాలా కష్టం. విద్యావతాం భాగవతే పరీక్ష, పరీక్ష ఇది. విపత్తి కాలే గృహిణీ పరీక్ష. భాగవతం పరీక్ష. అందుకే ఇక్కడ సమాధి భాషలో వ్రాయబడిన భాగవతాన్ని అర్థం చేసుకొని భాగవతాన్ని భావగతం చేసుకోవటానికి భారతీయ జగత్తంతా కూడా ప్రయత్నం చేస్తే సంస్కృత భాగవతాన్ని అనేక భాషల్లో అనువదించే ప్రయత్నం చేసినప్పటికీ మలయాళంలో శంకర ఫణిక్కర్, మలయాళంలో శంకర ఫణిక్కర్ అని భారతమాల అనే తన గ్రంథంలో భాగవతంలో దశమస్కంధం వరకు చెప్పగలిగాడు. ఇంకా మలయాళంలో వేరే ఏది లేదు.
తమిళంలో శెల్వైషుడువార్ ఈ కవి తమిళ భాషలో ఐదు వేల పద్యాలతో భాగవతాన్ని రచించాడు. తమిళంలో అంతకంటే ఉత్కృష్టంగా లేదు. అస్సామీ వైష్ణవాచార్యుడైనటువంటి శంకరదేవుడు అనేటువంటి ఆయన పదిహేను వందల నలభైలో అస్సామీ భాషా సాహిత్యంలో భాగవతాన్ని వ్రాశాడు. ఆయన భాగవతంలో ఒకటి, రెండు, ఏడు, పది, పదకొండు అంతవరకు అను రచించి ఆ తర్వాత చెప్పారు. కొంత అస్సామీ భాషలో చెప్పబడిన ఈ శంకరదేవుడి యొక్క రచన ఇంచుమించు పోతన మాత్యుల వారితో కొంత తులనాత్మకంగా ఉంటుంది దాదాపు. ఎందుకంటే అదే సమయం, ఇక్కడ పోతన కావచ్చు, అక్కడ శంకరదేవుడు కావచ్చు. కన్నడంలో విఠలనాథుడు అనే ఆయన భాగవతాన్ని వ్రాశాడు. విఠలనాథుడితో పాటు కన్నడలో ఆరాధ్యేంద్ర, విద్యానంద, సదానంద మొదలైన వారు చేశారు. కానీ కన్నడ సాహిత్యంలో చిక్కదేవరాజు రచించినటువంటి భాగవతం కూడా కొంత పర్వాలేదు. వంగ భాష, వంగ భాషలో కృష్ణ కథలు చాలా ప్రసిద్ధి. పద్నాలుగు వందల డెబ్బై మూడులో మాలాధరవసు, ఇది కూడా దశమస్కంధం మాత్రమే వంగ భాషలో. భాగవత భట్టాచార్య అనే బిరుదు పొందినటువంటి రఘునాథ భట్టాచార్య ఇరవై వేల పద్యాలతో కృష్ణ ప్రేమ తరంగిణి అనే గ్రంథాన్ని వంగ భాషలో రాశాడు. అది కొంత, అది సంపూర్ణ భాగవతం కాదు, కృష్ణ భక్తి ప్రతిపాద్యమానమైనటువంటిది. ఓట్రం ఒరియా జగన్నాథదాస్ భాగవతం చాలా అద్భుతమైనటువంటిది. పూరి జగన్నాథుడు వారికి చాలా ముఖ్యం. కొంత గానయోగ్య రూపమున్న భాగవతం. మరాఠీ బోపదేవుడు అనేటువంటి ఆయన మరాఠీ సాహిత్యంలో చాలా ప్రసిద్ధంగా వ్రాసి, కానీ మూలం మొత్తం స్పృశించలేదు. ఏకనాథ భాగ ప్రసిద్ధి. ఇక్కడ శివకళ్యాణుడు అనేటువంటి ఆయన ఒక లక్ష ఓవి వృత్తాలతో, మీకు ఓవీలు అంటే గురుచరిత్రలో ఓవి ఛందస్సు ఉంటుంది. మీ గురుచరిత్ర మరాఠీ మొత్తం ఓవీలు, అది మూలం గంగాధర సరస్వతి. ఆ ఓవి ఛందస్సులో శివకళ్యాణుడు రాసినది భాగవతం మరాఠీలో ఉంది. గుజరాతీలో కేశవహృది రాముడు, నరసింహ మెహతా, గాంధీ గారు బాగా ఇష్టపడేటువంటి వారు గురువుగా భావించేవాడు నరసింహ మెహతా, ఆయన రాసినాడు. తెలుగులో అంటే ఇన్నెందుకు చెప్పాను అంటే ఏ భాషలో సంపూర్ణ భాగవతం అనేటువంటిది కనిపించలే, అది ఒక్క తెలుగు వారికి మాత్రమే దక్కినటువంటి అదృష్టయోగం. చాలా ఆ పోతన మరి ఆ ఎలా అవతరించాడో మహనీయుడు. కానీ ఆయన పద్యాలు చదివితే అక్కడ చూడండి ఆ ఎంత కృతజ్ఞత. పోతన కన్నీళ్లు కారుస్తూ హృదయమంతా నిజానికి పరమతృప్తి కలిగినటువంటి మహనీయుడు. పరమానంద భరితమైన నవనీత కోమల శ్యామల దివ్య లావణ్య ఆ స్వరూప శ్రీకృష్ణ పరంధాముడి యొక్క దివ్య చరణ అరవిందములను తన హృదయమునందు అహరహము దర్శించి భావించి ఏకాగ్రతతో రామ చంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి భక్తితో ఏకాగ్రపూరితమైనటువంటి చిత్తంతో పరమ ఉత్కృష్టమైనటువంటి వైరాగ్య భావనతో ఆ మహనీయుడు వ్రాసిన ప్రతి పద్యము తన అనుభవం తాను దర్శించి వ్రాసినటువంటి భాగవతం, ఆంధ్ర భాగవతం, తెలుగు భాగవతం, పోతన భాగవతం. అందుకే మనమందరం కూడా అదృష్టవంతులం, భాగ్యవంతులం. తెలుగువారు ఎందుకు భాగ్యవంతులు అంటే ఇందుకు భాగ్యవంతులు. భారతం సంపూర్ణంగా నన్నయ్య తిక్కన ఎర్రనలు పూర్తి చేస్తే, రామాయణం పైన అయ్యలరాజు రామభద్రుడు వ్రాసినటువంటి అద్భుతమైనటువంటి రామాభ్యుదయము, అలాగే మొల్ల విశ్వనాథ సత్యనారాయణ గారు ఆధునికంగా వ్రాసినటువంటి కల్పవృక్ష వైభవము, రాఘవ పాండవి, ఎన్ని ఎన్ని ద్వర్తి కావ్యాలతో సహా తెలుగు సాహిత్యంలో ఉలక్కి భాస్కరుడు వ్రాసినటువంటి భాస్కర రామాయణము, అలాగే వావికొలను సుబ్బారావు గారు వ్రాసినటువంటి మందరము, ఇలా సంపూర్ణంగా రామాయణాలు, భారతము. కానీ పోతనామాత్యుల వారు భాగవతం లిఖించిన తరువాత ఇక భాగవతం మీదికి ఎవ్వరు ప్రయత్నం చెయ్యలేదు. ఎందుకు అంటే భయం. పోతన రాసిన తర్వాత ఇంకా రాయగలమా? నిన్ను ఒకసారి చదువుతూ ఉంటే నాకు కూడా అనిపించింది ఏమిటి అంటే, వ్యాస భగవానుడి యొక్క వాంగ్మయాన్ని కూడా ఒకసారి పరిశీలన చేస్తే ఆ భాగవత అవతారిక వ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలు మహాభారతం అన్ని చేసిన తర్వాత చిట్ట చివరి